Tanuja మాత్రం చాలా ప్లాన్డ్గా, తెలివిగా తను గెలిచేలాగా ఆట ఆడిందని అందరూ అంటున్నారు. demon pawan ని డిమోట్ చేసి, అంటే తగ్గించేసి, అతని యాంగర్ అంతా తగ్గించేసి, పర్సనల్గా అటాక్ చేస్తున్నావు, నువ్వు ఫిజికల్గా అటాక్ చేస్తున్నావు అంటూ అతన్ని మాటలతో మాట్లాడి అతన్ని ఆటని గెలవనీయకుండా చేసి Bharani ని సహాయం కోరి Bharani కూడా demon pawan లాగేస్తున్నాడు తప్ప Tanuja ఒక్కటి కూడా లాగలేదు. లాగలేకపోవడం వల్ల Tanuja పూలు ఎక్కువగా ఉండి Tanuja గెలిచింది. ఇదంతా కూడా ఒక స్ట్రాటజీ, Tanuja స్ట్రాటజీ అని చెప్పేసి ఆడియన్స్ అంటున్నారు. Bharani ని ముందు దానికి వెళ్ళనీయకుండా వాళ్ళు స్ట్రాంగ్ ప్లేయర్లు, వాళ్ళు ఆడని, వాళ్ళలో ఎవరో ఒకరు గెలిస్తే వాళ్ళు మనతో వస్తారు అంటూ వాడు ఎలాగూ Bharani తనకు సపోర్ట్ చేస్తారన్న విషయం తనకు తెలుసు. అందుకని Tanuja, Bharani డీమాన్ని ఇద్దరు కలిసి డీమాన్ని ఓడించేశారు. బయట నుంచి రీతు అరుస్తూనే ఉంది. Tanuja మాత్రం డీమాన్ని మాట్లాడనివ్వకుండా నువ్వు ఫిజికల్గా అటాక్ చేస్తున్నావు, నువ్వు నెట్టేస్తున్నావు, నువ్వు నేను నెట్టేయడం మొదలెడితే నువ్వు ఎక్కడ ఉంటావు, ఇక్కడి నుంచి నెడితే అక్కడ పడతావు అంటూ తను ఎంత ఆన్సర్ ఇచ్చినా కానీ అతన్ని మాత్రం మాటలతో గెలవనీయకుండా అతన్ని సప్రెస్ చేసి మొత్తానికైతే Tanuja గెలిచింది. Tanuja స్ట్రాటజీ కూడా అదే అని చెప్పేసి ఆడియన్స్ అంటున్నారు. మొత్తానికి తను టికెట్ టు ఫినాలేలో 2 టాస్క్లు అయితే గెలిచినట్టుగా తెలుస్తుంది. ఈరోజు పూర్తిగా తెలుస్తుంది ఏంటి అనేది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం please to subscribe Namala media. Thank you.